విజయవాడలో బహుజన పార్టీల JAC ఆధ్వర్యంలో రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, మత ఉన్మాదానికి అడ్డుకట్టు వేద్దామనే నినాదంతో March to statue of social justice నిర్వహించారు. తుమ్మలపల్లి కళాక్షేత్రం దగ్గర ఉన్న బాబాసాహెబ్ బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి స్వరాజ్ మైదానం అంబేద్కర్ విగ్రహం దాకా ర్యాలీ చేపట్టారు. JACకి చైర్మన్గా జై భీమ్ నాగేశ్వరరావు బాధ్యతలు తీసుకున్నారు. ఇందులో రాష్ట్రంలోని వివిధ అంబేద్కర్, పూలే ఆలోచనలు కలిగిన పార్టీలు పాల్గొన్నాయి. ఇండియా ప్రజాబంధు పార్టీ నేతలు శ్యామ్ మరియు ఝాన్సీ, బహుజన రాష్ట్రీయ సమితి నేత ధర్నసి పెద్దన్న, social democratic party of India నేత అబ్దుల్ సత్తార్, ఆల్ తెలుగు ప్రజా పార్టీ నాయకులు నమ్మి అప్పారావు, ఇండిపెండెంట్ లేబర్ పార్టీ దాసరిమంచి సుందరం, తెలుగు రాజ సాధన సమితి నుంచి బర్రె శ్రీనివాసరావు, జైభీం పార్టీ నుంచి బి చర్చిల్ మరియు కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు. మతతత్వ శక్తులకు మరియు వాటికి మద్దతునిచ్చే పార్టీలకు, ప్రజా వ్యతిరేక పార్టీలకు స్వస్తి పలకాలని పిలుపునిచ్చారు. ఓటు ద్వారా గుణపాఠం చెప్పాలని ప్రజలను కోరారు. వీరంతా రేపు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకును, పార్లమెంట్లో ఇరవై ఐదు స్థానాలకు పోటీకి సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించారు.
మరి బందర్ రోడ్లో ఉన్నటువంటి స్వరాజ్య మైదానంలో ఉన్న నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని నెలకొల్పినటువంటి అంబేద్కర్ గారు స్టాచ్యూ దగ్గర ఆ మన ఆలోచన విధానాన్ని చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి.
ప్రభుత్వం విపరీతమైనటువంటి హింసాకాండని స్టార్ట్ చేసింది. ఆ హింసాకాండ ఎంత దూరం ఉందంటే అడిగేదానికి ఎవరు అడిగినా కానీ వాళ్ళ మీద దాడి చేయాలని, పోలీసు పరిపాలనతో ముందు నడపాలని, రాష్ట్రాన్ని నడపాలని, ఎస్సీ ఎస్టీ పథకాలను తీసేయాలని, ఈ విధంగా బడ్జెట్ అనేది లేకుండా, డెవలప్మెంట్ లేకుండా ఈ రాష్ట్రాన్ని నాశనం చేశాడు. అదేవిధంగా విద్యా వ్యవస్థలో కూడా విద్యలో ఉన్నటువంటి ఎవరైతే ఇంగ్లీష్ అయితే జరిపే అమలు జరుపుతున్నామని చెప్తున్నాడు, కానీ ఇంగ్లీష్తో పాటు మిగతా వాళ్ళందరినీ కూడా, మిగతా విద్యార్థులందరినీ వాళ్ళకి విద్య లేకుండా న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం దూరానికి పంపించేసి వాళ్ళని స్కూల్స్ మూసేసే పరిస్థితి, టీచర్స్ లేని పరిస్థితి, అంతేవిధంగా ప్రైవేటు విద్యని సపోర్ట్ చేసేటువంటి పరిస్థితులు ఇక్కడ పరిపాలన ఉంది. తెలుగుదేశం పరిస్థితులు చూస్తే తెలుగుదేశం కూడా అదే పరిస్థితుల్లో విద్యా వ్యవస్థలో ఎటువంటి అవకాశాలు లేకుండా చేసింది. విద్యలోని అనేక పాఠశాలల్ని మూసివేసినటువంటి ఘనత తెలుగుదేశం మూటగట్టుకుంది. అంతేకాదు, ఉపాధ్యాయులు ఉద్యోగాలకు కానీ మామూలు ఉద్యోగాలు కానీ ఉద్యోగ వ్యవస్థని కూడా తీసివేయాలన్నటువంటి ఒక ఆలోచనతో ఆయన ప్రభుత్వాన్ని చేసేసాడు. అందువల్ల ఎందుకంటే మనం ఈ యొక్క అన్ని ఆలోచనలతో మేము బహుజన ఆలోచన కలిగినటువంటి, అంబేద్కర్ పూలే ఆలోచన కలిగినటువంటి పార్టీలన్నీ కూడా ఫిబ్రవరి సారీ జనవరి ఇరవై ఒకటో తారీఖు బహుజన రాష్ట్రీయ JACగా ఏర్పడి, ఆ తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు ఒక గుంటూరులో సమావేశం, తర్వాత ఒంగోలు, రాజంపేట, ఇలా ఒక జిల్లాలో సమావేశాలు జరుపుకుంటూ అందరినీ ఐక్యం చేసుకుంటూ రాబోయే ఎన్నికల్లో రాజ్యాధికారాన్ని సాధించుకోవాలని, ఈ యొక్క దుర్మార్గమైన శక్తుల్ని ఓడించి రాజ్యాంగాన్ని కాపాడుకునేందుకు, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేందుకు తగిన చర్యలు తీసుకోవాలనే దాంతో ముందుకు పోతున్నాం. ఇక్కడ మాకు ఈ JACలో ఇండియా ప్రజాబంధు party, S D P I social democratic party of India, Indian independent labour party, Indian labour party, అదేవిధంగా
All Telugu
all all Telugu people's party, Praja party Praja party, అదేవిధంగా ఇంకో Prajabandhu party, ఇలా అనేక పార్టీలను ఇంకా చేర్చుకుంటున్నాము.
Prajabandhu.
వాళ్ళందరూ ఎవరైతే కలిసి వస్తారో దాదాపు ఒక విశాలమైనటువంటి ఐక్య సంఘటనని నిర్మించి ఆ సంఘటన ద్వారా ఈ యొక్క శక్తులను ఓడిస్తామని అనుకుంటున్నాం. శపథం తీసుకున్నాం, ముందుకు పోతాం. జై భీమ్.